హలో గాయ్స్, మీరు చూస్తున్న ఈ చెట్టు అయితే మనకు ఆ అడవి ప్రాంతంలో అలాగే ఒడిసే ప్రాంతంలో ట్రైబల్ ఏరియాస్లో మనకి ఎక్కువగా కనబడుద్ది అనమాట ఈ మొక్క అనేది మీరు చూడొచ్చు. సో దీని ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది చాలా మందుకైతే పనికిస్తుంది అనమాట ఈ చెట్టు అనేది. మన కాయలు అయితే ఈ విధంగా ఉంటాయి, ఆకులు కూడా వెరైటీగా ఉంటాయి అనమాట. ఇందులో కాయలు అంటే ఈ విధంగా ఉంటాయి. సో కాయలు ఈ విధంగా ఉంటాయి, లోపల గింజలు కూడా ఉంటాయన్నమాట. చాలా చిన్న సైజుకి వస్తాయి. వీటి ఉపయోగాలు ఏంటి చాలా ఉన్నాయన్నమాట. సో మనకు చాలా ఉపయోగాలు వీటిని ఆయుర్వేదంలో కలుపుతూ ఉంటారు అనమాట. ఆయుర్వేద మొక్క అనమాట ఇది. ఆకులు అయితే ఈ విధంగా ఉంటుంది. సో ఇది డైరెక్ట్గా మనం తినొచ్చు, ఏం పర్వాలేదు అనమాట. వేడి చేసినప్పుడు దీన్ని రాసుకుంటారు కొంతమంది అయితే. సో కాయలు అయితే మనకు ఎటువంటి ఉపయోగాలు ఉండవన్నమాట. ఓన్లీ ఆకులు మాత్రమే వీటి ద్వారా మనం ఉపయోగించుకోవచ్చు. కాయలు అనేది అవసరం లేదు, ఆకుంటే చాలు మనకు ఏదైనా నయమైపోద్ది అనమాట. వేడి చేసినప్పుడు దీన్ని మనం తినాలి. మీరు చూడవచ్చు, ఇది అడవి అడవి ప్రాంతంలో చాలా ఎక్కువగా కనపడుతుంది. ఇది వేసవికాలము కూడా ఇటు రీతిగా ఉంటుంది అనమాట. దీని ఆకు అనేది రాలిపోవడం కానీ ఎండిపోవడం కానీ అంటే ఉండదు. ఎంత ఎండతైనా ఎండాకాలమైనా అట్టి పచ్చదనంతో ఉంటుంది అనమాట. కాయలు అయితే పోతాయి కానీ దాని ఆకు కానీ చెట్టు కానీ ఎప్పుడు ఎండిపోవడం చచ్చిపోవడం అయితే ఉండదు మరి. సో ఇలాంటివి మీ మీ ఏరియాలో ఉంటాయో లేవో తెలియదు, కానీ మన ఏరియాలో ఇవి చాలా అరుదుగా ఉంటాయి. ఇప్పుడైతే కొన్ని కొన్ని ప్రదేశంలో అయితే ఎక్కువ మొత్తంలో ఉంటాయి అన్నమాట ఈ ఆకు, ఈ చెట్టు అనేది. దీని పేరైతే మనకు తెలియదు. సో మీరు చూడొచ్చు, కాయలు అయితే ఇటు రీతిగా గిల్ల గిల్ల కాసింది. దీన్ని నొక్కే మనకు లోపల గుళ్ళ అనమాట. కాయలు అనేవి గింజలు చాలా చిన్న సైజుగా ఉంటాయి, బ్లాక్ కలర్లో వస్తాయి అనమాట ఒక్కొక్క దానికి. Thank.